మౌనిక గారు అయితే విద్యానగర్ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి ఐబ్రో స్టాంప్ అనేది ఆర్డర్ పెట్టుకున్నారు. రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి లిప్స్టిక్. సురేష్ గారు అయితే కాకినాడ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి, ట్యాన్ రిమూవల్కి అయితే సోప్ ఆర్డర్ పెట్టుకున్నారు. రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి లిప్స్టిక్. కోమలి గారు అయితే గుడివాడ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. Tan removal liquid and colour improvement, పిగ్మెంటేషన్కి night cream. Return gift వచ్చేసి కోము, లిప్స్టిక్. పుష్ప గారు అయితే వైజాగ్ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి ఆర్డర్ పెట్టుకున్నారు. కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి, ట్యాన్ రిమూవల్కి సోపు, నైట్ క్రీము. రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి లిప్స్టిక్, లిప్ గ్లాస్. మణికొండ ఇన్స్టాగ్రామ్లో చూసి ప్రోడక్ట్ తీసుకోవడానికి వచ్చారన్నమాట. మ్యామ్ అయితే hair fall control cream and henna and colour changing moisturizer, shining spray తీసుకున్నారు అనమాట. ప్రోడక్ట్ కూడా యూస్ చేశాక రిజల్ట్ ఎలా ఉందో ఏంటనేది విజిటింగ్ కార్డ్ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి లిప్స్టిక్ అండ్ లిప్ గ్లాస్ వచ్చేసి మీకు రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. మా సెలూన్ మార్నింగ్ 10 టు నైట్ 10 వరకు ఓపెన్ మేడం. మీరు ఎప్పుడు వచ్చినా అవైలబుల్. సండే కూడా ఉంటుంది. మార్నింగ్ 10 టు నైట్ 10 వరకు ఓపెన్. అంటే షైనీ వచ్చేస్తుంది ఆటోమేటిక్. ఇవి రెండు అన్నమాట.
ఇప్పుడు మీ ఫేస్ మీద ఇదేనా వాడింది?